హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ట్యూస్డే రోజు వ్లాగ్ అనమాట ఇది. ఇంకా ట్యూస్డే రోజు పొద్దున్నే లేచి ఇలా బయట అంతా కూడా కడిగేసి ఇలా ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు అయితే కొంచెం ఎర్లీగానే లేసానులేండి. ఇంకా నైట్ కూడా పనులన్నీ కూడా కొంచెం కంప్లీట్ చేసుకునేసి ఇంకా ఎర్లీగానే లేచి ఇలా ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. ఎందుకు ఇంత ఎర్లీగా లేచానంటే రెగ్యులర్ టైమే లేండి, కాకపోతే ఇంకొక హాఫ్ అన్ అవర్ అలా ముందు లేచాను అనమాట. ఇంకా చుట్టూ అంతా కూడా కడిగేసి ఇలా ముగ్గు వేసేసరికి అయితే ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుందన్నమాట. ఎందుకు అంటే ఇంక ఈరోజు అయితే మా చెల్లె వాళ్ళ ఇంటి దగ్గర అయితే పట్నాలు వేసుకుంటున్నారనమాట. కజిన్ సిస్టర్ జూకల్ అనమాట, రేగొండ దగ్గర. ఇంకా అక్కడికైతే పట్నాల కోసం అయితే వెళ్ళాలి. ఇప్పుడేం పట్నాలని మీరు అందరూ అనుకోవచ్చు, ఎల్లమ్మ పట్నాలు అనమాట. ఎల్లమ్మ పట్నాల కోసం అయితే వెళ్తున్నాము. అందుకని చెప్పేసి ఇంకా పొద్దున్నే లేచి నా పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇదిగోండి, ఇంకా నేను మీకు అందరికీ చెప్పాను కదా, ఇంకా ఏ ముగ్గు వేసినా సరే ఇలా ముందు పద్మ ముగ్గు వేయడం అయితే అలవాటు అనమాట నాకు. ప్రతిరోజు కూడా ఫ్రంట్ సైడ్లో అయితే ఇలా వేస్తూ ఉంటాను. ఇంకా ప్రతిరోజు కూడా ఇలా సూర్యోదయానికి ముందే మనం ముగ్గు వేసుకున్నాం అనుకోండి, ఇంట్లో కూడా చాలా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, మనకు కూడా మైండ్కి ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. నాకైతే అట్లా ఇష్టం అనమాట. ఇంకా ఎక్కువగా అదే మనం సూర్యుడు వచ్చిన తర్వాతకి నిద్ర లేచి ముగ్గులు వేసామనుకోండి అంతగా మంచిగా అనిపించదు. ఇంకా అప్పుడప్పుడు నేను కూడా లేట్గానే లేస్తానులేండి, మరీ పొద్దున్నే లేచి 5 గంటలకి 4 గంటలకి లేచి పనులు చేసుకుంటానని చెప్పాను. కానీ ఇంకా నేను ఎప్పుడు లేస్తే అప్పుడు కొంచెం మెలకువ అయితే 6, 6:30 కల్లా వస్తుందన్నమాట. ఇంకా అప్పుడైతే ముగ్గులు వేస్తూ ఉంటాను. ఇంకా సండే రోజు అలా అయితే 7 కూడా అవుతుంది అనమాట నేను లేచేసరికి. ఇంకా అలా మనం నైట్ పడుకునే దాన్ని బట్టి కొంచెం ఎర్లీగా లేవడం, లేట్గా లేవడం అలా ఉంటుంది కదా. ఎందుకంటే నాకు షాప్ బిజీ ఉంటుంది కాబట్టి ఇంకా మేము షాప్ దగ్గర నుండి వచ్చి ఇంకా తినేసి పడుకునేసరికి రోజు 11, 11:15 అలా అవుతుంది అనమాట. ఇంకా అప్పుడు పడుకుంటే లేవడం కాస్త లేటే అవుతుంది కదా. ఒకరోజు 2 రోజులు అంటే కొంచెం అడ్జస్ట్ చేసుకొని ముందు లేవచ్చు, కానీ ప్రతిరోజు కూడా అదే టైమింగ్స్ అనమాట. ఇంకా మనకు కూడా నిద్ర సరిపోకపోతే హెల్త్ అంత బాగుండదు కదా. అందుకని చెప్పేసి ఇంకా సరిపడా నిద్ర సరిపోయేంత వరకు అయితే పడుకుంటామన్నమాట.
ఇంకా అలా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి చెట్లు అయితే పూలు బాగా పూచాయి అనమాట. ఇంక ఈరోజు అయితే పూజ చేసుకోవాలి. ఇంకా ప్రతిరోజు కూడా పూజ వ్లాగ్స్ షేర్ చేసుకోవడం కూడా మీకు బోరింగ్గా ఉంటుంది కదా అని చెప్పేసి డైలీ ఇంకా పూజ చేసుకునేది అయితే చూపించను అనమాట. ఇంకా శుక్రవారము, శనివారము, ఇంకా సోమవారం అలా పూజలు చేసుకునేది అయితే అప్పుడప్పుడు చూపిస్తాను అనమాట మీకు. ఇంకా ప్రతిరోజు కూడా పూజ చేస్తానని చెప్పను. ఫ్రైడే ఇంకా ట్యూస్డే అయితే కంపల్సరీ పూజ చేస్తాను, సాటర్డే కూడా చేస్తాను అనమాట. ఇంకా మిగతా రోజులలో ఒక్కొక్కసారి మా ఆయన చేస్తారు, ఒక్కొక్కసారి నేను చేస్తాను అనమాట. ఇదిగోండి మందార పూలు కూడా బాగా పూసాయి. ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది అనమాట. ఇంకా కొంచెం చీకటిగానే ఉంది, చూస్తున్నారు కదా. ఇంక ఇప్పుడే సూర్యోదయం అవుతుంది అనమాట. ఇలా సన్ రైజ్ కానీ సన్సెట్ కానీ చూడడం అంటే చాలా ఇష్టం నాకు. ఇంకా నేను కూడా బ్రష్ అంతా కూడా చేసుకునేసి ఇదిగోండి లోపలికైతే వెళ్తున్నాను అనమాట. ఇంకా మనీ ప్లాంట్ చెట్టు అయితే మంచిగా ఎగురు వస్తుంది అనమాట ఈ మధ్యలో. ఇంకా కోకోపీట్ వేసాను కదండి, ఇప్పుడిప్పుడే చిన్న చిన్న ఆకుల్లాగా వస్తుందన్నమాట. మొన్న పట్నాలకైతే బాగా పాడైపోయింది అనమాట, ఇప్పుడైతే మంచిగా వస్తుంది. రోజు కూడా పొద్దున సాయంత్రం అయితే వాటర్ పోస్తున్నాను అనమాట, అందుకే మంచిగా గ్రీనరీగా ఉంది. ఇంక ఇంట్లో వర్క్ అంతా కూడా నైటే చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే బయట పని అంతా కూడా కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా నేనైతే ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యి మా వాళ్ళకి వంట కూడా చేశాను అనమాట. ఇంక ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్కి ఉప్మా చేశాను, లంచ్ కోసం అయితే పెసరపప్పు, అలాగనే ఇంకా రైస్ అయితే వండి వాళ్ళకి బాక్సులు కూడా కట్టాను అనమాట. ఇప్పుడు వచ్చేసి టైం 9 o'clock అవుతుంది అనమాట. ఇంకా నేనైతే త్వరగా రెడీ అయ్యి ఇంకా వెళ్ళాలి, ఎందుకంటే దగ్గర దగ్గరగా 1.5 hour 2 hours జర్నీయే ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి అంటే హనంకొండ నుంచి పర్కాల వరకే ఒక 1 అవర్ జర్నీ ఉంటుంది. ఇంకా పర్కాల నుంచి మళ్ళీ పిన్ని వాళ్ళ బస్ కోసం అంటే పిన్ని వాళ్ళ ఊరికి వెళ్ళే బస్ కోసం అయితే దాదాపు హాఫ్ అన్ అవర్ పైన వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇంకా బస్సులు అంటే విలేజ్కి వెళ్ళే బస్సులు ఇంకా రెగ్యులర్గా ఉండవు కదండి. అదే సిటీకి వచ్చే బస్సులు అయితే 5 మినిట్స్కి ఒకటి, 10 మినిట్స్కి ఒకటి అలా ఉంటుంది కదా. ఇంకా విలేజ్లోకి వెళ్ళడం అయితే కొంచెం ఆలస్యంగానే వస్తాయి బస్సులు. ప్లస్ మళ్ళీ బస్సు మొత్తం ఫిలప్ అయ్యేంత వరకు కూడా డ్రైవర్ వెయిట్ చేపిస్తాడు కదా. నాకైతే చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అనమాట. అందుకని చెప్పేసి కొంచెం ఎర్లీగానే బయలుదేరామనుకోండి, కనీసం అక్కడికి వెళ్ళేసరికి 11, 11:30 అట్లా అవుతుంది కదా. అదే మనం ఇక్కడే 11, 12 అట్లా వేసామనుకోండి, అక్కడికి వెళ్ళేసరికి 2, 3 అవుతుంది అని చెప్పేసి ఇంకా పొద్దున్నే బయలుదేరి వెళ్తున్నాం అనమాట.
అయితే మంచిగుంది.
ఇందాక వచ్చేసి ఇంకా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అయితే బెర్రీస్ ట్రీ ఉందన్నమాట. బెర్రీస్ చాలా బాగుంటాయి, అవి బ్లాక్ కలర్ అయినాయంటే చాలా తీయగా ఉంటాయి అనమాట. ఇందాక అక్కడే అవి కోసుకొని తినేసాను. ఇంకా చెల్లెని కూడా తీసుకునేసి ఇదిగో పాప అయితే పడుకుందనమాట. ఇంకా ఆటోలో అయితే బస్ స్టాండ్కి వెళ్తున్నాం అనమాట. ఇంటి దగ్గర నుంచి డైరెక్ట్గా ఆటోలు రావండి, చర్చ్ వరకు అయితే ఇంకా బండి మీద రావాలి. అక్కడ నుంచి ఆటోలో అయితే వెళ్తున్నాం అనమాట ఇద్దరము. ఇది వచ్చేసి మా హనంకొండలో అంబేద్కర్ సర్కిల్ అనమాట. ఇంకా అక్కడ నుంచి బస్ స్టాండ్ అయితే దగ్గరే అనమాట. ఇంకా చర్చి దగ్గర నుంచి దాదాపు ఒక 4 కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి అయితే బస్సుకి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి మనం భూపాలపల్లి బస్సు ఎక్కినా లేదంటే కాళేశ్వరం బస్సు ఎక్కినా అలా వెళ్ళొచ్చు అనమాట పర్కాల వరకు. పర్కాల బస్సులు కూడా ఉంటాయి. అక్కడ నుంచి మళ్ళీ అందుకుతండ, చిట్యాల, ఇంకా వెంకటాపురం ఇవన్నీ బస్సులు ఏ బస్సు ఎక్కినా కూడా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే ఈజీగా వెళ్ళొచ్చు అనమాట.
ఇంక ఇక్కడ నుంచి అయితే ఇద్దరమే బయలుదేరుతున్నామండి. పెద్ద చెల్లి వాళ్ళకైతే రీసెంట్గా అంటే మా మరిది వాళ్ళ నాయనమ్మ చనిపోయిందనమాట. సో వాళ్ళు అయితే రావట్లేదు, అందుకని చెప్పేసి చిన్న చెల్లి నేను ఇద్దరం అయితే బయలుదేరాము. బస్సులో ఉన్నామన్నమాట ఇప్పుడు. ఇంకా దారిలో అయితే అంటే పరకాల దగ్గర అయితే అమ్మ కూడా వస్తుంది. ఇంకా అమ్మను కూడా తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా ఫ్యామిలీ మొత్తం అయితే కలుసుకోబోతున్నాము. ఎంతమంది వస్తారో చూడాలి. ఇంకా మనం ఎంత త్వరగా బయలుదేరదాం అనుకున్నా కానీ ఇంకా ఆడవాళ్ళం రెడీ అయ్యేసరికి కొంచెం ఆలస్యం అవుతూనే ఉంటుంది కదా. యాక్చువల్గా నేను 8 o'clock అలా బయలుదేరదాం అనుకున్నాను. ఈ రోజే పట్నాలు అనమాట, అంటే మంగళవారం రోజు పట్నాలు. అందుకని చెప్పేసి ఇంకా ఎంత ఎర్లీగా బయలుదేరదాం అనుకున్నా కానీ అసలు కుదరలేదన్నమాట. మా చెల్లి ఒకరోజు ముందు రమ్మని చెప్పింది, సోమవారం రోజే రాక, ఇంకా పనులు కూడా ఉంటాయి, కొంచెం త్వరగా రాక అని చేసి కాల్ చేసి చెప్పింది అనమాట. సరే వెళ్దాం అనుకున్నాము. ఇంకా వన్ డే రోజు అసలు కుదరలేదనమాట. కనీసం మంగళవారం రోజైనా కొంచెం ఎర్లీగా బయలుదేరదాం అనుకుంటే చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చేసరికి 9 అయిందనమాట. ఇంకా అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ టైం వేస్ట్ అయింది. అక్కడ నుంచి మళ్ళీ బస్ స్టాండ్కి రావడం, బస్ స్టాండ్లో బస్ కోసం వెయిట్ చేయడము, ఇదంతా కూడా 10 దాటిందనమాట ప్రాసెస్. ఇదిగోండి పర్కాలకైతే వచ్చాము. ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం అనమాట. అమ్మ నాన్న ఇద్దరు అయితే వస్తున్నారు. ఇంకా అమ్మని ఇక్కడ పరకాల దగ్గర డ్రాప్ చేసి నాన్న తర్వాతకి వస్తాను, మీరు వెళ్ళండి బస్సులో అని చెప్పేసి అయితే చెప్పాడనమాట. ఇంకా అమ్మ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. సో ఫైనల్గా ఒక 15 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత అమ్మ నాన్న ఇద్దరు వచ్చారనమాట. ఇదిగోండి మా చిట్టి తల్లిని అయితే ఎత్తుకున్నాడు. చిట్టి తల్లి అంటే మా నాన్నకు చాలా ఇష్టము, ఎందుకంటే మా ఇంట్లో ఫస్ట్ ఆడపిల్ల తనే అనమాట. ఎందుకంటే మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం, ఇంకా మా తర్వాతకి గ్యాప్ చాలా వచ్చింది కదా, అందుకని చెప్పేసి ఇంకా నాకు బాబు, పెద్ద చెల్లెకి ముగ్గురు బాబులే, ఇంకా చిన్న చెల్లెకైతే ఫస్ట్ పాప అనమాట. అందుకని చెప్పేసి తన పైన కొంచెం ఎక్కువ ప్రేమ అయితే ఉంటుందన్నమాట. తనని చూడకుండా ఉండడు, కనీసం వారానికి ఒక్కసారైనా వచ్చి పాపను చూసి వెళ్తూ ఉంటాడు అనమాట మా నాన్న. ఇంక ఇక్కడ నుంచి అయితే అమ్మ నేను చెల్లి ముగ్గురం అయితే వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడైతే జూకల్కి వచ్చేసామన్నమాట. ఇక్కడే పట్నాలు జరిగేది. ఇంకా చెల్లి అంటే ఏ చెల్లినో మీకు చెప్పలేదు కదా, అమ్మ వాళ్ళు మొత్తం 5గురు అక్క చెల్లెళ్ళు అనమాట. ఇంకా ఐదుగురిలో ఫోర్త్ మెంబర్ అనమాట మా పిన్ని. ఇంకా అమ్మ తర్వాతి అంటే ఆ పిన్ని వాళ్ళ కూతురు వాళ్ళ అత్తగారింట్లో పట్నాలు. అంటే మీకు క్లారిటీ ఉండడం కోసం అని చెప్పేసి చెప్తున్నాను. మా చెల్లి అందరం సొంత అక్క చెల్లెల లాగానే ఉంటాము, కజిన్ సిస్టర్స్ మీ అట్లా ఏం ఉండమన్నమాట. ఏదున్నా అందరం షేర్ చేసుకుంటాము, హ్యాపీగా ఉంటామన్నమాట. ఇంకా వాళ్ళ ఇంట్లో పట్నాలు అని చెప్పేసి అయితే వచ్చాము. మొన్న రీసెంట్గా మనం పట్నాలు వేసుకున్నప్పుడు కూడా వీళ్ళందరూ వచ్చారు. ఇంకా అక్క చెల్లి అంటే కంపల్సరీ వెళ్ళాల్సిందే కదా, అలా వెళ్ళామన్నమాట. ఇదిగోండి ఇక్కడ అమ్మవారి ఫేస్ వచ్చేటట్టుగా, అలాగనే జగ్గు వచ్చేటట్టుగా, ఇంకా అమ్మవారికి సంబంధించిన ఉంటాయి కదా ఫొటోస్, వాటన్నింటిని కూడా ఇలా వేస్తున్నారనమాట. ఇదిగోండి స్వయంభూగా వెలిసిన పుట్ట అన్నమాట ఇక్కడ వాళ్ళ ఇంట్లో. ఇక్కడ పుట్టకైతే ఆ అత్తమ్మ పూజ చేస్తుంది.
పసుపు కుంకుమ అవన్నీ కూడా వేస్తుంది అనమాట. ఇలా పూజ చేసిన తర్వాతకి ఇంకా దేవుడి రూమ్లో ఉన్న ఇవి కుండలు ఉంటాయి కదా, పావనం అంటారు వీటిని, ఎల్లమ్మ కుండలు, బోనాలు అన్నీ కూడా డెకరేట్ చేసి ఇంకా పట్నం మీదకైతే తీసుకువెళ్ళి ఇంకా అక్కడైతే పట్నాలు వేస్తారనమాట. ఇంక ఇది టైం పడుతుంది, కొంచెం ప్రాసెస్ ఉంటుంది. ఇంక ఇక్కడ ఈ అత్తమ్మ వాళ్ళైతే చెల్లి వాళ్ళ తరపునే కాదండి, అమ్మ వాళ్ళ తరపున కూడా రిలేషన్, అలాగనే పిన్ని వాళ్ళ తరపున రిలేషను. ఇప్పుడు మా చెల్లిని ఇచ్చాం కాబట్టి అలా రిలేషను, పెద్దమ్మ వాళ్ళ చిన్న కోడలు మొన్న గాజులు వేసాం కదా, ఇంకా వీళ్ళ కూతురే అనమాట. మొత్తం అంతా దేంట్లోనే దగ్గర దగ్గర రిలేషన్ అనమాట. ఇదిగోండి తను మధుష రెడ్ డ్రెస్ వేసుకుంది అయితే మీరు చూసారు కదా, మనం అరుణాచలము అలాగనే జోగులాంబ ఇంకా కంచి అన్ని వీడియోస్లలో ఉంటుందన్నమాట. అందరం కలిసి టూర్కి వెళ్ళాం కదా. ఇదిగోండి మా అమ్మమ్మ మొన్న గాజుల వీడియోలలో చూసారు కదా, పెద్దమ్మ అందరం అయితే ఇక్కడ కూర్చొని అయితే ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాం అనమాట. ఇంక ఇక్కడ పూలు అల్లమని చెప్పేసి అయితే పెద్దమ్మ దారము అలాగనే పువ్వులు అన్నీ కూడా ఇస్తుంది. ఇంకెక్కడికి వెళ్ళినా సరే ఇంకా ఇండ్లలో పువ్వులు అలా ఉంటాయి కదా, అన్నీ కూడా కోసుకొని వస్తారనమాట. అందరం పెట్టుకుంటామని చెప్పేసి ఇలా కబుర్లు చెప్పుకుంటూ ఇంకా పువ్వులు అయితే అల్లుతున్నాం అనమాట. అంతే కదండి, మనము రోజు బిజీ షెడ్యూల్లో అందరినీ చాలా మిస్ అవుతూ ఉంటాం కదా. ఇలా కూర్చునేసి అందరం హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ ఇలా పనులు చేసుకుంటూ ఉంటే మనసుకు చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం అనమాట ఇలా. ఇంక ఇక్కడ వచ్చేసి లడ్డు, ఇప్పుడు మధుష వల్ల చెల్లి అనమాట, మా చెల్లి. ఇంకా సాయిశ్రీ తన పేరైతే, తనని కూడా మీరు చాలా వీడియోస్లలో చూసే ఉంటారు. ఇంకా వెనకాల కూర్చుంది అయితే మామయ్య వాళ్ళ కూతురు శ్రీని. ఇదిగోండి చిట్టి తల్లి అయితే ఎక్కడికి వెళ్ళినా హ్యాపీగా ఆడుకుంటుంది. డైరెక్ట్గా వాయిస్ పెట్టేదాన్ని కానీ ఇందాక పాప ఏడుస్తుంది. అందులోనూ ఇంకా ఈ వీళ్ళు అంటే పట్నాలు వేసే వాళ్ళు ఉంటారు కదా, ఇంకా నాయిస్ డిస్టర్బెన్స్ చాలా ఉందని చెప్పేసి డైరెక్ట్ వాయిస్ అయితే పెట్టలేదు మీకు.
రెండేసి రుద్రాక్ష.
నువ్వు ఆగదు, నువ్వు నడు. రెంటాల ఈశ్వరుడా నీకు నీవాలి, రెంటాల ఈశ్వరుడా.
అత్తదే మళ్ళా పోతారు. రెంటాల ఈశ్వరుడా నీకు నీ వాళ్ళే, రెంటాల ఈశ్వరుడా.
మూడేసే దశపాదామేసే, మూడేసే రుద్రాక్ష వల్ల మేసే, ముక్కోటి ఈశ్వరుడా నీకు నీవాలి. మూడేసే రుద్రాక్ష వల్ల మేసే.
మూడేసే రుద్రాక్ష వల్ల మేచే, మూడేసే రుద్రాక్ష.
ఇంకా ఎల్లమ్మ పట్నాలు అయితే ఉగాది ముందు వేస్తారనమాట. ఇంకా కొంచెం వీళ్ళకి వీలు కాక ఇప్పుడైతే వేస్తున్నారు. ఇప్పుడు కూడా వేయొచ్చంట, చాలామంది పట్నాలు కూడా వేసుకుంటున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి పట్నం మీదకైతే దేవుడిని తీసుకొచ్చారనమాట. ఎల్లమ్మ పట్నాలు వేసే ప్రతి ఒక్కరికైతే ఐడియా ఉంటుంది. ఇంక ఇదంతా కూడా ఒక 4-5 డేస్ ప్రాసెస్ అనమాట. ఒకరోజు ఇంకా పోచమ్మకు పెట్టుకోవడము, అలాగనే పుట్ట బంగారం తీసుకురావడము, తర్వాత విధి అమ్మ పట్నం వేయడము, ఆ తర్వాత ఎల్లమ్మ పట్నం వేయడము, ఇదంతా కూడా పెద్ద ప్రాసెస్ ఉంటుంది అనమాట. మినిమం 4-5 డేస్ టైం పడుతుంది.
ఇంకా దేవుణ్ణి తీసుకొచ్చి పట్నం మీద పెట్టిన తర్వాత దేవుడికి కథ చెప్పడము, ఆ తర్వాత చల్లమ్మడము, ఇదంతా కూడా ప్రాసెస్ ఉంటదన్నమాట. మినిమం ఒక హాఫ్ డే ప్రాసెస్ ఉంటది. ఇంకా దాని తర్వాత మేకపోతు ఉంటది కదా, దాన్ని మత్త కొలపడము, తర్వాత దానికి అంటే పూజ చేయడం, ఇదంతా కూడా ఉంటదన్నమాట ప్రాసెస్. ఇంకా పట్నం అంటే మినిమం ఒక 4-5 డేస్ టైంతో పాటుగా ఒక పెళ్లి చేసినంత ఖర్చు అయితే వస్తదన్నమాట. అంత పని కూడా ఉంటుంది. ఖర్చు మాట పక్కన పెడితే పని మాత్రం ఫుల్గా ఉంటదన్నమాట. ఎందుకంటే అమ్మ వాళ్ళకు కూడా పట్నాలు ఉన్నాయి. ఇంకా దగ్గరగా ఉండి చూసాను కదా. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి పేరు, మధుష వాళ్ళ ఇంటి పేరు కూడా ఒకటే అన్నమాట. అంటే పాలుళ్ళు అవుతారు మాకు. సో అదన్నమాట. నాకు ఇలా పట్నాలకు వెళ్ళడం అంటే కూడా చాలా ఇంట్రెస్ట్ అనమాట. భక్తి కొంచెం ఎక్కువగానే ఉంటది కదా మనకి. ఇంకా అలా ఎక్కడ పట్నాలు ఉన్నా కానీ అంటే మన రిలేషన్లో చెప్తే మాత్రం ఖచ్చితంగా వెళ్తానన్నమాట. ఇది కొంచెం చూస్తున్నారు కదా, ఇక ముందు ఎల్లమ్మ కుండలు అన్నీ కూడా తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ మంగళహారతులతోనైతే ఇంకా దేవుడిది తౌతు అంటారు కదా, మల్లన్న స్వామిని కూడా తీసుకొస్తున్నారు అనమాట. గజ్జెల్లాగులు, ఇంకా దేవుడి అన్ని దేవుడి రూమ్లో ఉన్న ఫొటోస్ అన్నీ కూడా ఇలా దూపాత్రి కుడుకలతోనైతే స్వామికి తీసుకొచ్చి ఇంకా 5 రౌండ్లు అయితే తిరుగుతారనమాట పట్నం చుట్టూ. తిరిగేసి ఆ తర్వాత దేవుడిని అక్కడ పట్నం మీద కూర్చోబెట్టేసి ఇంకా ఆ తర్వాత కొత్త బట్టలు పెట్టే వాళ్ళు పెడతారు. ఇంకా చల్లమ్మడము ఇదంతా కూడా ప్రాసెస్ ఉంటుంది. అదంతా కూడా ఇదే వీడియోలో యాడ్ చేద్దామంటే దాదాపు దగ్గర దగ్గరగా ఒక 50 మినిట్స్ వీడియో అయిందనమాట. అందుకని చెప్పేసి ఇది ఇలా కాదు, ఇంకా అంతసేపు ఎవరు చూడలేరు, మీకు కూడా ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి అయితే పార్ట్ 1 పార్ట్ 2 లాగా అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇంకా అదంతా కూడా చల్లమ్మడము, మేకపోతును మత్త కొలపడం ఇదంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. ఇదిగోండి చుట్టూ తిరగడం అయిపోయిన తర్వాత దేవుణ్ణి అయితే ఇలా పట్నం మీద కూర్చోబెడుతున్నారు ఇప్పుడు. ఇంక ఈ మధ్యలో నా వాయిస్ అయితే డిస్టర్బెన్స్గా వస్తుందని మీరు అందరూ అనుకోవచ్చు, కానీ చేసేది ఏం లేదండి. నా దగ్గర మైక్ లేదనమాట. ఓన్లీ కేవలం మొబైల్తోనే వీడియోస్ తీసుకోవడము, మొబైల్లోనే వీడియో ఎడిటింగ్ చేసుకోవడం, మొబైల్ నుంచి అప్లోడ్ చేసుకోవడం అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా షాప్లో ఉండి నేను వాయిస్ ఓవర్ ఇస్తాను కాబట్టి షాప్ రోడ్డు పైనే ఉంటుంది కదా, ఇంకా వాయిస్ నాయిస్ అంతా కూడా మీకు వినిపిస్తుంది. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్ నుంచి నాకు ఇంకా ఇన్కమ్ ఏం రావట్లేదు అనమాట. ఇంకా కొంచెం ఇన్కమ్ స్టార్ట్ అయిందంటే నేను ఇంకా మైక్ అవి కూడా తీసుకొని కొంచెం మంచిగా మాట్లాడటానికి అయితే ట్రై చేస్తాను. మీరు అందరూ అర్థం చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా మీ ఇంట్లో ఒక అక్కగానో చెల్లెగానో నన్ను ఆదరిస్తారని, మీరందరూ నాకు సపోర్ట్గా ఉంటారని నన్ను నేను ప్రూవ్ చేసుకోవడం కోసం అయితే ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. ఎందుకు అని అంటే నేను పెద్దగా ఏం చదువుకోలేదండి. నేను చదువుకున్న నాలెడ్జ్తోనే ఈ మాత్రం ఎడిటింగ్ ఇవన్నీ కూడా నేర్చుకునేసి నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఇంత కష్టాన్ని మీరు గుర్తిస్తారనే ఒక నమ్మకంతోనే నేను ఒక అడుగైతే ముందుకు వేశాను. కానీ సక్సెస్ అంత ఈజీగా రాదని చెప్పేసి నాకు యూట్యూబ్లో అయితే ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఎంత కష్టపడ్డా దీంట్లో ఏం లేదు. సో అదన్నమాట నా బాధను కొంచెమైనా అర్థం చేసుకోండి.
ఇంకా వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇలాగే మీకు యూస్ఫుల్ వీడియోస్తో, మీకు యూస్ఫుల్ రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.